మీకు నాకు ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం, ఆ ఉద్దేశం ఏమిటి అంటే మనందరినీ సృష్టించిన ఆ దైవాన్ని, ఆ సృష్టికర్తని తెలుసుకోవడం. ఇది మానవ జీవిత లక్ష్యం. ఎందుకంటే సోదరులారా, పెద్దలారా, ప్రపంచంలో ఏ జీవికి కూడా అల్లా విచక్షణ జ్ఞానం అనేది ఇవ్వాల. ఏమేం లేదు భాయ్, విచక్షణ జ్ఞానం, ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యొచ్చు, ఏది చెయ్యకూడదు, ఏది ధర్మసమ్మతం, ఏది అధర్మం, దేనికి లేదు బుద్ధి జ్ఞానం, విచక్షణ జ్ఞానం అంటారు. అది కేవలం మనిషికే దైవం ప్రసాదించాడు. అలాంటి మనిషి తనను సృష్టించిన సృష్టికర్త గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? ఉందా లేదా? 10 రూపాయలండి పెన్ ఇది. ఎంత? 10 రూపాయలు. దీన్ని తీసుకునేటప్పుడు నేను ఒకసారి ఇలా తీసి, అన్న ఒక పేపర్ ఇవ్వన్నా అని చెప్పి దాని మీద రాసి పనిచేస్తుందో లేదో చూసి దీన్ని నేను కొనుక్కుంటున్నా. ఈ తెలివి ఉంది నాకు, బా తెంగరోని కాదు నేను. వాచ్ ఉంది, వాచ్ 700 ఇది. షాప్కి వెళ్ళా, అన్న ఒకసారి తిరుగుతుందో లేదో బ్యాటరీ వేసి చూపెట్టన్నా. తెలివి ఉంది, నేనేం పెచ్చోడేం కాదు. తిరిగితే కరెక్ట్గా ఉంటేనే కొనుక్కుంటా. మరి ఇవన్నిటి గురించి నేను తెలివిగా ఆలోచిస్తున్నప్పుడు నన్ను సృష్టించిన సృష్టికర్త గురించి ఆలోచించాల్సిన బాధ్యత, ఆ దైవం గురించి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత నాకు ఉంటుందా ఉండదా? ఏం భయ్, నాకు తెలియదండి, నేను తెలుసుకోలేకపోయానండి అని ఆ తీర్పు దినం రోజున అల్లా దగ్గర అంటానికి కుదరదు. నీకు బుద్ధి జ్ఞానం ఇచ్చానురా నేను, నీకు విచక్షణ అనేది నేను ఇచ్చాను. రోడ్డు మీద 10 మంది మూగి ఉంటే, అనా ఏమైందన్నా అక్కడ అందరూ ఉన్నారు, నీకు అవసరమా? అదే అయినా తెలుసుకుంటాం మనం. ఇది మనిషి నైజం. ఇది అవసరం లేని దాన్ని కూడా నువ్వు వదలలేనోడు. మరి ఈ సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఎవరు? ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, ఈ సూర్యుణ్ణి, ఈ చంద్రుణ్ణి, ఈ నక్షత్రాలను, ఈ గాలిని, ఈ అగ్నిని, ఈ నీటిని, ఇవన్నీ సృష్టించినటువంటి దైవాన్ని తెలుసుకోవద్దా?
నన్ను 9 నెలలు తల్లి గర్భములో పెట్టి నాకు ఆహారం పెట్టింది ఎవరు? ఊపిరి తీసుకునేలా మార్గాలు కల్పించింది ఎవరు? లోపల నా కనుబొమ్మలను తయారు చేసిన వాడెవరు? నా కళ్ళను తయారు చేసిన వాడెవరు? నేను శ్వాస పీల్చుకోవడానికి విడవడానికి ముక్కుని తీర్చిదిద్దిన వాడెవరు? నేను ఇతరులు చెప్పేటువంటి మాటని వినడానికి చెవులను చేసింది ఎవరు? నేను ఇతరులతో మాట్లాడటానికి 2 పెదవులు ఒక నాలుకను సృష్టించింది ఎవరు? నేను వస్తువులని పట్టుకోవడానికి నా చేతులను మరియు వాటిలో కీళ్లను మరియు వాటిలో జాయింట్లను మరియు నా ఊపిరితిత్తులను, నా లివరును, నా కిడ్నీలను, నా పేగులను, నా డైజెషన్ అరిగేటువంటి సిస్టాన్ని, నా లోపల పూర్తిగా ప్రవహించే రక్తాన్ని, నా పూర్తి శరీరంలో ఉండే నరాలను, నా కాళ్లను, ఆ కాళ్లలో కదిలే శక్తిని, ఇవన్నీ ఎవరిస్తున్నారు?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ముస్లిం యొక్క హృదయంలో ఉండే ఒక కోరిక ఏమిటి అంటే ఎప్పటికైనా కాబతుల్లా చూడాలని, ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ ప్రదేశాలను సందర్శించాలని, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలని. అందుకోసమే ఇన్షాల్లా రంజాన్ తర్వాత మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కు కాంటాక్ట్ చేయండి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.